పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఈరోజు సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నం నిరృతిం మమ పశోగశ్చ. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్రి పుష్పాణి సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. అందరం కూడా పఠిస్తున్నాం. ఉదాహరణ చెప్తాను. మా బాల శివునకు లాలి లాలి మా బాల శివునకు లీలా శిశు విహేలా మూర్తికి లాలి లా. అద్భుతమైనటువంటి కీర్తనను రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మేము నిరంతరం పఠిస్తున్నామంటే అది వారు మనకందరికీ కూడా అందించినటువంటి అద్భుతమైనటువంటి కానుక. నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే, ఉమావరాయ నమో నమస్తే.
అని శివుడు ప్రేమస్వరూపుడని, అనగా ఆనంద స్వరూపుడు. ఆనంద స్వరూపుడైతే ఆనందం ఇస్తాడు, అంతేగాని ఏడుపు కొట్టువాడు ఇంకో ఆనంద స్వరూపుడు. అందుకే ఆనంద స్వరూపుడు శివుడికి మరొక పేరు ఉన్నదండి, రుద్ర. మరి రుద్రాభిషేకం చేస్తాం, రుద్ర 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 అంటాం కదా. పైగా రుద్ర అనగానే ప్రతివాడికి ఏదో ఒక ఉగ్రత్వం వచ్చినట్టు భావిస్తూ ఉంటాడు. రుద్ర శబ్దం ఎంత అందమైన భావంతో ఉంటుందంటే దుఃఖం దుఃఖహేతుర్వా తద్రావయతేన ప్రభు రుద్ర ఇత్యుచ్యతే సద్భిహి అన్నారు. రుద్ర అంటే రుత్తుని ద్రవింపజేయవాడు రుద్రుడు. రుత్ అనే మాటకు అర్థం ఏంటంటే రోదనము అనగా దుఃఖము, దుఃఖ కారణము, ఈ రెండింటినీ కలిపి రుత్ అంటారట. దీని నుంచే రోదనం అనే శబ్దం వచ్చింది. చాలా మందికి రోదనం అంటే తెలుసు కదా, ఏడుపు అని అర్థం.
అంటే దుఃఖము దుఃఖ కారణము రెండింటి రుత్ అంటారు. ఈ రెండింటిని ఎవడు నశింపజేస్తాడో వాడిని రుద్రుడు అంటారు. అనగానే ఆనంద స్వరూపుడు తెలిసిపోయింది కదా. కనుక రుద్రాని నోరార అంటే చాలు మన దుఃఖాలన్నీ పోగొడతాడు. అయితే ఈ దుఃఖాలన్నీ పోయేవా? ఒక దుఃఖం పోవాలని వచ్చి స్వామికి మొక్కుకుని వెళ్తాం, ఆ దుఃఖం పోతుంది. దుఃఖం పోతుంది కానీ పూర్తిగా పోయిందండి, మరో దుఃఖం మరొక రూపంలో రావచ్చు. కనుక ఇలా దుఃఖం పోతూ మళ్ళీ దుఃఖం వస్తుంటే ఎన్నాళ్ళకి ఇది అంటే అసలు దుఃఖం లేకుండా చేయడాన్ని ఏమంటారంటే మోక్షం ఇవ్వడం అంటారు. వినబడేటట్టు ఏడుస్తాం, అప్పుడు పెద్దవాళ్ళు వింటూ ఉంటారు. పెద్ద అయిన తర్వాత వినబడేటట్టు ఏడవం, ఎందుకంటే ఓదార్చే వాళ్ళు ఎవరు ఉండరు కనుక. మన ఏడుపులు మనమే, కానీ ఏడుపే మొత్తం ఉన్నదనమాట. కానీ ఏడుపుతో కూడిన జన్మలో సుఖం ఉంది అనుకోవడం భ్రాంతి. ఆయన లక్షణం ఏంటంటే శుభస్వరూపుడు. ఈ శరీరం కూడా మనకు బాగుంది అనిపించడానికి ఎవరు కారణం? లోపల ఆయన ఉండడం వల్ల ఈ శరీరం కూడా మన అందంగా శుభంగా కనబడుతుంది. కానీ శరీరంలో శుభంకరమైన లక్షణం ఒక్కటి లేదు చూడాలి అంటే. అన్ని జుగుప్సాకరమైన వస్తువులు. మనస్సు కనబడకపోయినా మనస్సు తెలియబడుతూ ఉంటుంది కనుక ఇవన్నీ రహస్యములు కావు. రహస్యం ఏది అంటే ఈ మనస్సుని, ప్రాణాన్ని, బుద్ధిని, శరీరాన్ని కూడా ప్రకాశింపజేసే ఒక చైతన్యం లోపల ఉంది. అది ఎప్పుడు ఉంటుంది కనుక దాన్ని సత్ అన్నారు. అది చైతన్యం కనుక చిత్ అంటారు. దాని స్వరూపమే ఆనందం కనుక సచ్చిదానందం అంటారు. సచ్చిదానంద వస్తువు ప్రతి వారిలో ఉంటుందండి. అందరిలో రహస్యముగా ఉంటూ ఇన్ని ప్రకాశింపజేసేవాడికి ఒక నామం, ఒక రూపం, ఒక లింగం, ఒక ఆలయం, ఒక క్షేత్రం, ఒక తీర్థం ఎందుకయ్యా అంటే మన
కళ్ళు మూసుకుని సూర్యుడు వెలుగివ్వట్లేదంటే తప్పెవరిది? నీదే. అలాగే మనం గురువుని ఆశ్రయించి జ్ఞానచక్షువుగానే తెచ్చుకుంటే విశ్వంలో ఈశ్వర కారుణ్యం తప్ప మరొకటి కనబడదండి ఇక్కడ.